congress ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అన్ని వర్గాల ప్రజలకు సంతృప్తినిచ్చిందని nagarkarnool జిల్లా అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ అన్నారు. ప్రజా సంక్షేమం ఇష్టం లేని brs party మాజీ ముఖ్యమంత్రి kcr జీర్ణించుకోలేకపోతున్నారని ఎద్దేవా చేశారు. revanth reddy సారథ్యంలో congress ప్రభుత్వం రైతు సంక్షేమమే ధ్యేయంగా ముందుకు వెళ్తుందని స్పష్టం చేశారు. అచ్చంపేటలోని ఏకో టూరిజం అభివృద్ధికి నిధులు కేటాయించినందుకు ప్రభుత్వానికి ఎమ్మెల్యే వంశీకృష్ణ కృతజ్ఞతలు తెలిపారు.
రాష్ట్ర ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారి వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ వార్షిక బడ్జెట్ రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్లు. ఈ రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి నూట యాభై తొమ్మిది కోట్లు ముఖ్యంగా దీంట్లో పెద్దపీట వేసింది రైతులకు. నలభై ఏడు పాయింట్ ఎనిమిది శాతం ఈ రాష్ట్రంలో వ్యవసాయదారులు ఉన్నారు. తర్వాత విద్య, వైద్యం, ఇరిగేషన్, ఇండస్ట్రీస్, అదేవిధంగా శిశు సంక్షేమం, వీటన్నిటి కూడా బడ్జెట్లో పెద్ద పెద్ద మొత్తంలో బడ్జెట్ కేటాయించడం జరిగింది. కాబట్టి ఇది రైతుల బడ్జెట్, బీద ప్రజల కోసం పనిచేసే బడ్జెట్. విద్య, వైద్యం, ఇరిగేషన్, ఇండస్ట్రీస్ వీటిపైన పెద్దపీట వేయడం జరిగింది. వ్యవసాయ రంగానికి డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు, అదేవిధంగా ఎస్సీ సంక్షేమానికి ముప్పై మూడు వేల ఒక వంద ఇరవై నాలుగు కోట్లు, అదేవిధంగా నీటిపారుదల రంగానికి ఇరవై రెండు వేల మూడు వందల ఒక కోటి, విద్యారంగానికి ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల తొంభై రెండు కోట్లు, అదేవిధంగా ఎస్టీ సంక్షేమం పదిహేడు వేల నూట యాభై ఆరు కోట్లు, విద్యుత్ రంగం పదహారు వేల నూట నలభై కోట్లు. ఈ రకంగా అన్నిటికీ అన్ని రంగాలను సమతుల్యం చేస్తూ ముఖ్యంగా రైతే రాజు, రైతు లేనిదే రాష్ట్రం లేదు, రైతు లేనిదే దేశం లేదు. అందుకే ఆనాడు జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్ని ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం సార్థకత చేస్తూ ఉంది. ముఖ్యంగా telangana రాష్ట్రం నీళ్లు, నిధులు, నియామకాలపైన ఈ రాష్ట్ర పునాదులు ఏర్పడ్డాయి. వాటిని తప్పకుండా నెరవేర్చాలనే ఉద్దేశంతో నల్లమల్ల ముద్దుబిడ్డ గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు revanth reddy గారు ఎక్కువ శాతం రైతులు, విద్యార్థులు, అదేవిధంగా వైద్యం, విద్యా, వైద్యం, రైతులు, అదేవిధంగా ఈ లక్ష ఉద్యోగాలు ఒకేసారి ఇచ్చి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలనే ఉద్దేశంతో ఏవైతే నీళ్లు, నిధులు, నియామకాలు ఏవైతున్నాయో నియామకాలపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మరి ఇంత మంచిగా ఈ బడ్జెట్ ప్రవేశపెడితే ప్రతిపక్ష నాయకులు ఇది ఒట్టి గ్యాసు, It is only trash అని ఈజీగా కొట్టి పడేసిన kcr గారికి మేము సవాల్ చేస్తూ ఉన్నాం. నీవేవైతే రుణమాఫీ అని చెప్పినావు గతంలో చేశావా? దళితులు ముఖ్యమంత్రి చేస్తాను చేసినవా? దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తాను ఇచ్చినవా? అదేవిధంగా బీద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాను ఇచ్చినవా? ఇంటికో ఉద్యోగం ఇస్తాను ఇచ్చినవా? ఈ రకంగా నూట ఎనిమిది అబద్ధాలు చెప్పినావు. ఇవాళ ఆయనకి ఏమి దొరకక మీరు గొర్రె స్కీమ్ ఇవ్వలేదు, మీరు దళిత బంధు ఇవ్వలేదు, మీరు బలరిస్తలేరు, ఇవన్నీ మా ప్రాధాన్యత కాదు. ఇది ఇది మేము ప్రాధాన్యత ఏ రకంగా ఉన్నదో, మా మేనిఫెస్టో ఏ రకంగా ఉందో ఆ రకంగా పనిచేస్తాము. నీవు గొర్రె స్కీమ్ ఇవ్వలేనంటే గొర్రె స్కీమ్ కంపల్సరీ ఇస్తాము. గొర్రె స్కీమ్ పెట్టింది congress పార్టీ ప్రభుత్వం. పంతొమ్మిది వందల తొంభై మూడులో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఉమ్మడి జిల్లాకు అరవై తొమ్మిది కోట్లు వచ్చింది. ఏంది ఎన్సిడిపి అని గొర్రెల స్కీమ్కు ఫస్ట్ ఇచ్చింది congress పార్టీ. అదేవిధంగా దళిత బంధు అంటే మేము దళిత బంధు పెట్టాము. మాకు అంబేద్కర్ అభయహస్తం ఉంది. అంబేద్కర్ అభయహస్తాన్ని ఖచ్చితంగా మేము ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. మా ప్రాధాన్యత మాటలు చెప్పినా మళ్ళీ వస్తానని మంచిగా చేస్తాను. ఒకసారి క్షమాపణ, బహిరంగ క్షమాపణ చెప్తే కనీసం telangana రాష్ట్ర ప్రజలు క్షమిస్తారేమో చూడాలి. ఆరు ఆరు నెలలు అసెంబ్లీకి రాలే, ఆరు నెలలు రాలే. నిన్న వచ్చిండు, ఒక గంటన్నర కూర్చున్నాడు. కూర్చొని పోయి ఎక్కడ పోయిండు? మీడియా పాయింట్ పోయిండు. ఓ నేను పెద్ద రాజును, బతుకున్నంత కాలం నేనే ముఖ్యమంత్రిని, ఎవడు ఏమీ లేదు, congress పార్టీ కనబడతలేదు అని గొప్ప గొప్ప బీరాలు మాట్లాడుతావు కదా. ఏమైనా ఆకాశంలో ఉన్నాడు, భూమి మీదకి వచ్చినావు, భూమి మీద ఉన్నప్పుడు మీడియా పాయింట్ పోయాడు. మీడియా పాయింట్ ఎప్పుడు పోలే. kcr మీడియా పాయింట్ మాట్లాడేది ఉద్యమ సమయంలో, మన మధ్యన మాట్లాడలే. మళ్ళీ ఇప్పుడు కిందికి దింపిండ్రు. kcr అహంకారాన్ని కళ్ళు నెత్తికెక్కితే ఆ నెత్తికెక్కిన కళ్ళు కిందికి వచ్చినాయి. అంటే ఇది ప్రజల విజయం. ప్రజల విజయం ఏంటంటే అహంకారంతో ఉన్నోడు ఎవడైనా కథమవుతాడని చూపించిండ్రు. ఇలా kcr కథమైండు. ఇప్పటికి కూడా అహంకారం మాటలు మానుకొని సలహాలు ఇవ్వండి, కన్స్ట్రక్టివ్ అడ్వైజ్ ఇవ్వండి. ఇట్లా చేస్తే బాగుంటుంది, ఈ రకంగా చేయండి అని అడ్వైజ్ చేయండి, తప్పులేదు. ప్రతిపక్షం అడ్వైజ్ తీసుకోనికే ముఖ్యమంత్రి గారు ఎక్కడ భేషజాలు పోకుండా ఎవరు అడ్వైజ్ ఇచ్చినా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు అడ్వైజ్ చేయండి, అంతే తప్ప మీరు ఎన్ని ఒట్టిదే గ్యాస్ అంటే మరి నువ్వు పదిహేను ఏం చేసినావు? పదిహేను ఏమైనా ఇల్లు కట్టించినవా?
ల్యాండ్స్ ఇచ్చినవా, ఉద్యోగాలు ఇచ్చినవా, ఏం కట్టినావు? నాకు తెలిసి ఒక కాలేజీ తప్ప ఎక్కడేం కట్టలే. ఉన్నవన్నీ కాలేజీలో తగిలేసిండు. ఆ తగిలేసిన డబ్బులన్నీ గంగలు కలిసిపోయినాయి. ఇలా మొత్తం కాళేశ్వరం మొత్తం పోయింది, మళ్ళీ కొత్త కట్టాలి. అంటే నీ నిర్వాహకం వల్ల telangana రాష్ట్ర ప్రజలు అప్పుల పాలైంది. పైపెచ్చు ఉద్యోగాలు రాలే, నీళ్లు రాలే, నిధులు లేవు. నిధులు అంటే అప్పులు చేసి ఏడు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు అప్పు చేసి అప్పు చేసి telangana రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ఇవాళ congress పార్టీ ప్రభుత్వం అప్పులు చేయకుండా దాంట్ని మెయింటైన్ చేస్తూ ఇవ్వాల్సిన మనం కూడా ఇస్తున్నావు. నువ్వు అంత గొప్ప రాష్ట్రం అన్నావు, ఏ ఉద్యోగమైనా ఒకటో తారీఖు నాడు వచ్చినాయా శాలరీస్? వచ్చినాయా? రాష్ట్రంలో ఏ ఉద్యోగస్తుని శాలరీస్ రాదు. పెన్షన్లు వచ్చినాయా? పెన్షన్లు కూడా రాలేదు. ఏమొచ్చింది మనకి అన్నీ? మన ధనిక రాష్ట్రం అని చెప్పుకున్నాడు. గుజరాత్ తర్వాత telangana అని చెప్పిండు. మరి ధనిక రాష్ట్రంలో అప్పులు ఉంటాయా? ధనికుడు అంటే మరి అప్పులు కూడా ధనికుడా? ఇట్లా అప్పులు చేసే దాన్ని ధనికుడు, అప్పులు చేసే ధనిక రాష్ట్రం అని చెప్తాడు. పాత సినిమా చూడు, అప్పు చేసి పప్పు కూడని ఆ సినిమా గుర్తొస్తుంది. అప్పు చేసి పప్పు కూడు ఎంజాయ్ చేసినాం, అప్పులు చేసి అన్నీ ఎంజాయ్ చేసినాం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలు క్షమించరు. కేవలం మనకి తిరుగుతూ నువ్వు పరిచయం అయిపోతావు. నేను మామ నేను కథం చేయాలని చూస్తున్నాడు. నీవు కూడా ఒక హుందాతనంగా వ్యవహరించి స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు పూర్వపరాలు తెలుసుకోవాలి. తెలుసుకోకుండా మాట్లాడితే విజ్ఞా అంటే అసలు ప్రజలు నమ్మరు. ఏ రకంగా మాట్లాడినా ఒకసారి కొండారెడ్డిపల్లిలో bjp లీడ్ వచ్చిందని చెప్తారు. అంటే ఎంత గుడ్డిగా మాట్లాడిందంటే కానీ తెలుసుకోవాలి కదా. ఓ పనికి వాళ్ళ మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు ఇక్కడ, ఇప్పుడు ఏదో చెప్తాడు, కరెక్టే కాదని తెలుసుకోవాలి. వాట చెప్పాడు చెప్పి కథం అయిపోయింది. ఇక ఆయన కూడా చెప్పాడు జీవితాంతం ఎమ్మెల్యేనని, అంటే అహంకారం వచ్చింది. అందుకనే రాజకీయ నాయకుడు ఎప్పుడు కూడా ఐ అంటే నేను అన్నోడు కథం అయిపోతాడు, ఊయి మనము అన్నోడు ఉంటాడు, మనం అన్నోడు పది కాలాల పాటు ఉంటాడు, ఐ అన్నోడల్లా పోతాడు. ఐ అంటే అహంకారం, ఈ అహంకారంతో పోయిండు. కాబట్టి ఇప్పటికి కూడా kcr కు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దయచేసి మా ముఖ్యమంత్రి కానీ లేకపోతే ప్రభుత్వాన్ని కానీ విమర్శిస్తే నీవు సూర్యుని మీద ఉమ్మేస్తే తిరిగి ముఖం మీద పడుతుంది, ఆ రకంగా నీకే అది వర్తిస్తుంది. కాబట్టి దయచేసి ఇటువంటి చౌకబారు విమర్శ చేయొద్దని కోరుతూ, అదేవిధంగా ప్రజారంజక బడ్జెట్ను ప్రవేశపెట్టినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారు revanth reddy గారికి, గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ ఆర్థిక శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ముఖ్యంగా అచ్చంపేట నియోజకవర్గ ప్రజల తరఫున వారికి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.